Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good afternoon. Welcome to Srikanth Sailaja family vlogs. ఇంకా ఈ రోజు అయితే మన వీడియో వచ్చేసి ఏంటంటే, నేను రెసిపీ అయితే షేర్ చేయలేదు. మా ఇంటికైతే మా తమ్ముడు మా మరదలు వాళ్ళు అయితే వచ్చిరని చెప్పిన కదా. ఇంకా వచ్చిన వాళ్ళకైతే పప్పు వెజిటేబుల్స్ అయితే పెట్టలేం కదా. ఇంకా ఈ రోజు అయితే నేను వాళ్ళ కోసము మా కోసం కలిపి ఏమేమి చేసిన అంటే చూడండి, చికెన్ అయితే చేసేసిన. ముందు మీకైతే చికెన్ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లల కోసం అయితే లెగ్ పీసులు అయితే వేసుకొచ్చినాం. చాలా కలర్ఫుల్ గా వచ్చింది కదా చికెన్. ఈ రోజు అయితే ఈ చికెన్ లో నేను కొంచెం వెరైటీగా చేసిన. ఈ రోజు మా వాళ్ళు ఉన్నందుకు నాకు రెసిపీ షేర్ చేయడం అయితే కాలేదు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో అయితే మీకు ఈ రోజు చికెన్ ఎలా వండినా అనేది అయితే రెసిపీ షేర్ చేస్తా. ఇప్పుడు వచ్చేసి ఇంకేం చేసినామంటే ఇదిగోండి చేపల పులుసు. నాకైతే చేపల పులుసు అయితే అసలు చేయడం రాదు. ఇంకా ఇంతకుముందు అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ చేపల పులుసు పెట్టండి అని అడిగారు కదా, అందుకే మీకోసం అయితే ఇదిగోండి మా మరదలతో చేసి చేపల పులుసు అయితే నేర్చుకున్నా చూసి. ఇది కూడా మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తా. అయితే ఈ చేపలలో చూడండి ఫ్రెండ్స్, మేమైతే చేపలది తల ఉంటది కదా, ఆ తల తోకలు కలిపి చారు అయితే చేసేసినాము. చాలా మంచి కలర్ఫుల్ గా టేస్ట్ అయితే అరిదిరిపోయింది. మా ఇల్లు అయితే మొత్తం చికెన్ చేపలతోటి అయితే ఫుల్ స్మెల్ అయితే నిండిపోయింది. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు కూడా బాగా తింటారు కదా చేపల ఫ్రై, పిల్లలకు మంచిది అనేసి ఇదిగోండి చేపల ఫ్రై కూడా చేసుకున్నాం. దానిపైన అయితే సింపుల్గా ఆ కొత్తిమీర, నిమ్మకాయ, ఉల్లిపాయలతో అయితే గార్నిష్ చేసుకున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఆయిల్ ఫుడ్స్ కదా, మళ్ళీ బగారా వేసుకుంటే ఇంకా ఆయిల్ ఫుడ్ ఎక్కువ అవుతుందని బగారా లేకుండా నేనైతే వైట్ రైస్ చేసేసుకున్నా. ఇంకా మన వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుసు కదా మా సార్ వెజిటేరియన్ అని, తన కోసం అయితే తోటకూర సాంబార్. ఇంకా తను తినడు కదా, తినని వాళ్ళ కోసం అయితే మనం అయితే ఊరుకోలేం కదా. అలాగే పెరుగు. ఇవండి ఈ రోజు అయితే మన సండే స్పెషల్ ఈ వంటలు. పిల్లలు వచ్చేసేయండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే మా పిల్లలకు ఫిష్ ఫ్రై కావాలంట. మరి ఎలా తింటారో ఏంటో అయితే చూడాలి. ముళ్ళు తీసుకుంటే మేమైతే తింటాం అనేసి అంటారు. మరి ముళ్ళులు ఉండవా? ఉల్లిపాయ అయితే పిల్లలకైతే ఉల్లిపాయ వేయొద్దు, అందుకే నేను ఉల్లిపాయ వేయకుండా లైట్గా వీళ్ళకు మనకు కొంచెం వేడి కూడా చేస్తుంది కదా, అట్లా వేడి పిల్లలకు వేడి కాకుండా అయితే కొంచెం నిమ్మకాయ అయితే పిండేస్తాను. ముళ్ళు చూసుకుంటా మెల్లగా తినండి, ఆత్రం ఏం లేదు. ఇదిగోండి ముళ్ళులు మాత్రం ఇందులో వేసేసేయండి, కింద వేయకండి, మెల్లగా జాగ్రత్తగా తినండి. ఎట్లుందా ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తారు. ఫస్ట్ మా బన్నీ టేస్ట్. జానవి ఎట్లుంది? బాగుందా? ఎవరు చేశారు చేపల ఫ్రై?
నేను చేసిన మా సన్నీ అయితే అస్సలు ముట్టేటోడు కాదు. మా సన్నీకి అయితే అలవాటు చేస్తున్నాము. ఫిష్ అయితే అన్ని నాన్ వెజ్ కన్నా మనకు మంచిదే అంటే ఫిష్, రొయ్యలు, పచ్చి రొయ్యలు అవే, కానీ మనం అవి ఎక్కువ తినము. ఇంకా ఫిష్తో అయితే మా పిల్లలు కానిస్తున్నారు. ఇవన్నీ నిజం చెప్పాలంటే ఈ రోజు అయితే నేను కూడా అయితే కొంచెం టేస్ట్ చేస్తా. ఇదిగోండి మా జానవి దాంట్లోకెళ్ళి అయితే టేస్ట్ చేస్తున్నా నేను. ముళ్ళు జాగ్రత్తగా, నిజంగా చెప్పడం కాదు కానీ చాలా అంటే చాలా బాగా టేస్ట్ అయినా. ఎట్లయినా గాయత్రి ఇట్లా మళ్ళీ
సూపర్ సూపర్.
మా బన్నీ అయితే అలా మూతి పెట్టేసిండు. నాన్ వెజ్ ప్రియుడు అనమాట మా బన్నీ, అందుకే అలా మూతి పెట్టేసిండు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చేప అయితే టేస్ట్ చేసిన కదా, ఇప్పుడైతే చికెన్ టేస్ట్ చేద్దామని ఇదిగోండి రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు వచ్చేసి అయితే వాళ్ళు ఫిష్ తినడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మీకు చికెన్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా వచ్చిందో. దీంట్లో నేను ఒక చిన్న సీక్రెట్ అయితే వేసినాం. ఆ సీక్రెట్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో వేస్తా, చూపిస్తాను. దీనికి మంచిగా ఉల్లిపాయ పెట్టేసుకొని మనమైతే మంచిగా చికెన్ అయినా ఫిష్ అయినా ఏదైనా మనం ఉల్లిపాయలు వేసుకోవచ్చు. కర్రీ కూడా కొంచెం ఎక్కువ తింటేనే హెల్త్కి మంచిది. మేమైతే చాలా వరకు ఎక్కువనే తింటాము. ఈ సీక్రెట్తో అయితే నేను ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చూసి చికెన్ ఎలా ఉంది అనేది అయితే చూస్తా. సూపర్ సూపర్, నిజంగా చాలా బాగుంది. సర్ది జలుబు అలాంటివి ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. సండే అంటే సండే లాగా ఉంది ఈ రోజు అయితే మాకు. ఎందుకంటారా, మా ఇంట్లో నేను మా బండే నాన్ వెజ్ తినాలి. ఇలాంటి వెరైటీస్ ఎప్పుడు చేసుకోం, చికెన్ తప్ప. మా ఇంటికి ఎవరన్నా మా చుట్టాలు మా వాళ్ళు వస్తేనే చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి ఫిష్ ఫ్రై ఇవన్నీ అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.